అల్లసాని పెద్దన ఆంధ్ర కవితా పితామహుడు. అష్ట దిగ్గజాల గొప్ప గజం అల్లసాని పేరు విశ్వవ్యాప్తం. కృష్ణదేవరాయల రాజసభలో పండితుల మధ్య మొదటి స్థానం. తెలుగు భాషకు అమృత వర్షం అల్లసాని కవిత అమరం. అన్య భాషలలో సాధారణ జ్ఞానం, సంస్కృత ప్రాకృతం పరిపూర్ణ పాండిత్యం. సాహితీ సముద్రములో సముద్ర ముని. అల్లిక భక్తి రాముని గుణాలు సత్యము సాక్షాత్కరించు మార్గము గొప్పతనము గుర్తించని లోకము అలసాని అవతారము ఆదరించు. ప్రతి పని పరిపూర్ణముగా చేసి ప్రతి పని పరిపూర్ణముగా చేసి ప్రపంచమంతటికి ప్రేరణ కలిగించు విశేష జ్ఞానం విస్తృతముగా పెద్దన పదాలు ప్రకాశించును ఆనందము అందించు మహాపురుషుడు. గొప్ప మార్గము చూసి సాగమని పెద్దన గొప్ప ప్రపంచమంతటా విశిష్టత వ్యాపించు శాశ్వతము.